ఈరోజైతే అనుకోకుండా ఒక టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నాం. ఏం టెంపుల్ ఏంటి అనేది వీడియో ఎండింగ్ లోపు చెప్పేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Hi, this is Ashwitha, welcome to our channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే welcome to our YT family. ఇంతకీ బయటకు వెళ్తున్నావన్నో ఇంట్లో వీడియో చూపిస్తున్నావు అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళినా టెంపుల్కి వెళ్తే ప్రత్యేకంగా ఖచ్చితంగా ఇల్లు ఊడ్చి తూడ్చుకొని పూజ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయి మంచి రెడీ అయిపోయి వెళ్తానన్నమాట. సో అదే రకంగా ఈరోజు కూడా అలానే వెళ్తారనుకోండి. కానీ నేను ఈరోజు 6 o'clockకే లేచి ముందు వాకిలి ఊడ్చేసుకొని అక్కడ ముగ్గు పెట్టుకొని పైకి వచ్చి మొత్తం మాప్ పెట్టేసుకొని ముగ్గేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నాను. పూజ చేసుకోలేదనుకుంటా, చేసుకున్న తర్వాతనే, అంటే వీడియోస్ రికార్డ్ చేసి చాలా డేస్ అవుతుంది. సో అందుకని చెప్పి అసలు ఆ వీడియో చూసేంత వరకు ఏం మాట్లాడాలో నాకే తెలియట్లేదు. చక్కగా పూజ అయితే చేసేసుకొని ఇంక ఇప్పుడు మా ఆయన్ని బుడ్డోడిని లేపి వాళ్ళిద్దరు కూడా రెడీ అయిన తర్వాతకి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మా హస్బెండ్ ఏమో వీడియో తీసుకుంటా అన్నో తీసుకోవేంటి అని చెప్పిండు. నేను అన్న వే అంతా తీస్తే మీకు బోరింగ్గా ఉంటుంది కదా, కానీ వే అంతా అవసరం లేదు, జస్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నామో అక్కడ వరకు చూపిస్తే సరిపోతుంది అని చెప్పి నేను ఎక్కడా వీడియో రికార్డ్ చేయలేదు. దగ్గర వచ్చిందేమో అని చెప్పి స్టార్ట్ చేసా, బట్ అది ఇంకా డిలే ఉందని మళ్ళీ వీడియో ఆఫ్ చేసా. చాలా Insta reels and YouTube shorts చాలా వీడియోస్ చూశాను. టెంపుల్ గురించి చాలా ప్రత్యేకమైన టాక్ ఉంది. సరే ఇవన్నీ వింటుంటే నాకు వెళ్ళాలి అనిపించింది. ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. మా హస్బెండ్ పాత ఆఫీస్లో జాబ్ మానేసి కొత్త దాంట్లో అయితే జాయిన్ అయ్యారు. సో ఆ 4 డేస్ ఆఫీస్కి లీవ్ ఉండే అనమాట. మళ్ళీ 25th నుంచి ఆఫీస్ ఉండే. సో ఎలాగో 25thకి వెళ్తారు కదా, ఈ 4 డేస్ ఇంట్లో ఉన్న బోర్ వస్తుంది అని చెప్పి ఇలా గుడికి అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఏ టెంపుల్ వెళ్ళాము అనేది గెస్ చేస్తే కామెంట్ చేయండి, నేనైతే వీడియో ఎండింగ్ లోపు చూపించేస్తాను. సో ఇక్కడైతే చాలా వరకు మొత్తం ముస్లిమ్సే ఉన్నారనుకోండి. ఇంకా ఆ ఏరియాలో ఎక్కడో లోపలికి ఉంది టెంపుల్. నేను చాలా ఎక్సైట్ అయ్యా ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి. ఎందుకు అంటే గుడి ఉండదు, చెట్టు కింద అమ్మవారు ఉంటుంది అని చాలా వీడియోస్లో చూశాను. అది నిజమా కాదా అని మా ఫ్యామిలీలో మా తమ్ముడు వాళ్ళు కూడా వెళ్ళారు, బట్ నేను ఎప్పుడూ వెళ్ళలేదు. వేరే వాళ్ళ కళ్ళతో చూసింది మన కన్నులతో చూసింది డిఫరెంట్గా ఉంటుంది కదా. వేరే వాళ్ళ కన్నులతో అంటే వాళ్ళు చెప్పింది వినడం, మనం చూడడం డిఫరెంట్గా అని అర్థం. మళ్ళీ అక్కడ మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. అండ్ ఇది టెంపుల్ అన్నమాట. ఇంకా ఫైనల్గా కాళీ మందిర్ టెంపుల్కి అయితే వచ్చేసాం. కాళీమాత టెంపుల్ ఫలక్నుమా. సో మర్రి చెట్టు ఏం చెట్టు ఇది, చెట్టు కిందే అమ్మవారు ఉన్నారు. అస్సలు వీడియోస్కి కానీ ఫొటోస్కి కానీ తిరుగులేదు. ఎన్ని వీడియోస్ ఎన్ని ఫొటోస్ రికార్డ్ చేసుకున్నా ఎవ్వరు ఏమనే వాళ్ళే లేరు. ఇంకెళ్ళి చక్కగా మొక్కేసుకొని బొట్టు కూడా పెట్టేసుకున్నా. ఇక్కడ ఎక్కడ చూసినా మనకి ఎక్కువగా ముడుపులు, గుమ్మడికాయో ఏదో అది కాయ, ఆ దీపాలే మనకు కనిపిస్తున్నాయి. బట్ నేను వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి నాకు వీటి గురించి పెద్దగా తెలీదు. తెలియంది ఏదైనా చెయ్యొద్దు అని నేను అనుకుంటా దేవుడి విషయంలో అది కూడా. సో అందుకనే నేను ఎలాంటి ముడుపులు కానీ దీపాలు కానీ ఏమీ వెలిగించలేదు. జస్ట్ వీడియో క్లిప్స్ తీశాను. మళ్ళీ నాకు మంచిగా అనిపిస్తే మళ్ళోసారి వెళ్ళి వెలిగించుకుంటా. తెలియంది చెయ్యొద్దని నా ఒపీనియన్ అంతే. కానీ చాలా అంటే చాలా బాగుంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. మీలో ఎవరైనా వెళ్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీకు ఎలా అనిపించిందని. వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అండ్ ఇంటికి వచ్చేసే ముందు మళ్ళీసారి చార్మినార్ దగ్గర నుంచి అయితే వచ్చాము. మేము చూసాము, బుడ్డోడు చూడలేడు కదా, సో వాడికి చూపించడానికైతే ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తున్నారు మా హస్బెండ్. సో ఈ డే అయితే చాలా బాగా గడిచింది. ఆఫ్టర్నూన్ అక్కడే అయిపోవడంతో బయటే లంచ్ చేసేసి ఇంటికి వచ్చి చక్కగా బుడ్డోడు మా హస్బెండ్ పడుకున్నారు. నేనైతే బట్టలు ఉన్నాయి కదా, మనకి ఏడికి పోయినా పనులు తప్పవు. ఇంకొచ్చిన తర్వాత ఆ డ్రెస్సెస్ కూడా అన్నీ కలిపి బట్టలు ఉతుక్కోవడం, గిన్నెలు తోముకోవడం, కింద వాకిలు ఊడ్చడం, ఇల్లు ఊడ్చడం, ఈ పనులు అయితే చేసుకున్నా అనమాట. సో 4 డేస్ ఆఫ్ లీవ్లో ఈ డే ఇలా గడిచింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎంతైనా హస్బెండ్తో ఒక ట్రిప్కి వెళ్ళాలి అంటే అది ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tuned to our channel. Bye.